Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి తిరుపతి టమాటా మార్కెట్ ధరల గురించి అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ఈరోజు లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది లైక్ చేయకుండా, సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోలు అయితే చూస్తున్నారు. మీరిచ్చే లైక్ వల్ల ఎంత సపోర్ట్, ఎంకరేజ్ చేసిన వారు అవుతారు. ఈరోజు వచ్చేసిన ఇరవై మూడో తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదు శనివారం. ఈ తిరుపతి మార్కెట్ టమాటా ధరలు వచ్చేసరికి త్రీ డేట్ కాయలు పదహైదు కేజీల బాక్సు, ఇరవై కేజీల బాక్స్ వచ్చేసి అన్కమెటాలు చూసుకుంటే ఎనభై రూపాయల నుంచి మూడు వందల రూపాయలు అయితే టాప్ రేటు పోతుంది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ వచ్చేసి నాలుగు వందల యాభై రూపాయల నుంచి ఆరు వందల వరకు అయితే టాప్ రేటు పోతుంది. ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే ఆరు వందల నుంచి ఎనిమిది వందల యాభై రూపాయలు అయితే టాప్.